నవంబర్ 21, 22 తేదీలు 1938వ సంవత్సరం. 582వ భాషణం. శ్రీ భగవాన్ ఒక ఆంధ్రునితో అన్నారు, ఎప్పుడూ కోరుతూనే ఉంటే కోరికలకు మేర ఉండదు, తృప్తి ఉండదు. కోరికలు లేకుండా ఉంటే ఏది పడితే అది వస్తుంది. భార్య, సంతానం, ఉద్యోగం, దీనిలో మనం లేము. మనలో అవన్నీ ఉన్నవి. వాని రాకపోకలు అంతా ప్రారబ్ధవశం.
ఒక ఆంధ్ర భక్తునితో భగవాన్ అన్నాడు, ఎప్పుడూ కోరుతూనే ఉంటే కోరికలకు మేర ఉండదు. కోరికలు అనంతాలు, ఒకదాని వెంబడి వస్తూనే ఉంటాయి, తృప్తి ఉండదు. కోరికలు లేకుండా ఉంటే ఏది పడితే అది వస్తుంది. కాబట్టి కోరిక లేనటువంటి వాడికి ఏది లభించినా దానితో తృప్తి పడుతూ ఉంటాడా? భార్య, సంతానం, ఉద్యోగం, వీనిలో మనం లేవు, మనలో అవన్నీ ఉన్నవి. ఇది విచిత్రమైన విషయం. మనమేమనుకుంటున్నాము, భార్య, సంతానం, ఉద్యోగం, ఈ సంసారం, ఇవన్నీ కూడా వీటిలో మనం ఉన్నాం అనుకుంటున్నాం. నువ్వెక్కడో ఏమంటే నేను ఉద్యోగంలో ఉన్నానంటాడు, నేను సంసారంలో ఉన్నానంటున్నాడు, ఏనైనా నేను నలుగురు సంతానంతో జీవిస్తున్నాను అంటాడు. కానీ వాస్తవానికి భగవాన్ రమణులు ఏం చెప్తున్నారంటే, వాటిలో నువ్వు లేవయ్యా, మనలో అవన్నీ ఉన్నవి. ఇది విచిత్రమైన పాయింట్. సంసారం అనేది మన మనసులోనే ఉంది, కానీ సంసారములో మనం లేం, మనసులో సంసారం ఉంది. ఎంత గొప్ప పాయింట్ ఇది. మనమేమనుకుంటున్నాము, సంసారంలో మనం ఉన్నాం అనుకుంటున్నాం. వాస్తవానికి సంసారంలో మనం లేం, మనలో సంసారం ఉంది. ఎంత గొప్ప విషయం చూడండి. అంటే మనసు ఆ రకంగా అనేకమైనటువంటి ఆలోచనలతో గెంతి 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 సంసారంలో పడిపోతుంది. కాబట్టి ఈ ప్రపంచం అన్నటువంటిది, ప్రపంచంలో మనం లేము, ప్రపంచంలో మనం లేము జ్ఞాని దృష్టిలో. ఏనన్నా బాగా ఆలోచించింది. సాధారణమైనటువంటి వారి దృష్టిలో ప్రపంచంలో మనం ఉన్నాం, ఆ మహాత్ముల దృష్టిలో ప్రపంచంలో మనం లేవు, మనలో ప్రపంచం ఉంది. ఎంత బాగుంది చూడండి. అంటే ప్రపంచం అనేది మన మనసులోనే ఉంది. కాబట్టి మనసు సన్నబడితే, మనసు శూన్యమైతే ప్రపంచమే లేదు. ఇప్పుడు ప్రపంచం ఉన్నదా లేదా? ఏనంటే ఉన్నది లేదు. జ్ఞాని దృష్టిలో ప్రపంచం లేదు, సంసార దృష్టిలో ప్రపంచం ఉంది. మనందరి దృష్టిలో ప్రపంచం ఉంది. ఇప్పుడు ప్రపంచం కోసమే కదా మనం బతుకుతున్నాం, ప్రపంచంలో కోసమే కదా అన్ని విషయాలు చేస్తున్నాం. జ్ఞాని దృష్టిలో ప్రపంచమే లేదు. ప్రపంచం లేదంటే మనసు లేదు.
కాబట్టి మనసు ఉన్నటువంటి వాడికి ప్రపంచం ఉంటుంది, ప్రపంచంలో ఉన్నటువంటి వాడు సంసారే. జ్ఞాని దృష్టికి ప్రపంచం లేదు అనగా ఆయన మనోనాశనం చేసుకుని ఉంటాడు. ఇప్పుడు రమణ భగవాన్ దృష్టిలో ప్రపంచమే లేదు. ఆయన ఏదైనా మాట్లాడినా ప్రపంచ దృష్టితో వినేవాడికి అర్థం కాల, ఏంది భగవాన్ చెప్పేది మనకు అర్థం కాలేదు. కారణం ఆయన ఈ మనోనాశన స్థాయిని దాటి మాట్లాడేవాడు. మనం మానసికమైనటువంటి వలయాల్లో చిక్కుకున్నాం, మనసు చేసేటువంటి వలయాల్లో చిక్కుకున్నాం. కాబట్టి ఈ మనసు చేసేటువంటి ఈ అల్లకల్లోలమైనటువంటి సంసార కడలిలో మనము వెతుకులాడుతూనే ఉన్నాం. ఈ స్థాయిని దాటాలి అని అంటే చాలా దృఢత్వం కావాలి, చాలా దైవ కృప కావాలి, చాలా సాధన కావాలి. ఎంతో సాధన చేస్తే కానీ ఈ మానసికమైనటువంటి అలజడుల్ని దాటలేం. మనసు ప్రతి పరి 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 విధాలుగా అనేక విధాలుగా మనిషిని కుంగదీస్తుంది, లాగేస్తుంది, కిందకు లాగేస్తుంది. అందుకని ఈ ప్రాపంచికమైన దృష్టితో ఉండే వాళ్ళని, మనలాంటి వాళ్ళని మహానుభావులు చూసి నవ్వేవాళ్ళు. రమణ మహర్షి, రామకృష్ణ పరమహంస మహాపురుషులు. ఈ సంసారంలో ఉన్నటువంటి వారు ఎప్పుడైనా సత్సంగాలకు వస్తే ఆనందపడేవాళ్ళు కూడా. ఎందుకంటే ఇన్ని భవబంధాలు. ఒకసారి శ్రీ రామకృష్ణులు అంటాడు, మనం దూరం నుంచి చూసాం హౌరా బ్రిడ్జ్, నాగభూషణ్ సార్ దగ్గరికి వెళ్ళి చూసుంటాడు. కాబట్టి హౌరా బ్రిడ్జ్ చూసాం మనం. గంగా నదికి అడ్డంగా కట్టుంటారు, ఎన్ని వందల చైన్లు, పెద్ద పెద్ద చైన్లతో కట్టుంటారు దాన్ని. ఆయన ఆ బ్రిడ్జి మీద పోతూ అనుకునేవాడు, ఆహా సంసారులు ఈ బ్రిడ్జితో సమానమైన వాళ్ళు. ఎందుకంటే అనేకమైనటువంటి ఈ యొక్క తాళ గొలుసులతో కట్టివేయబడి ఉంది బ్రిడ్జి. ఆ విధంగా మానవుడు అనేకమైనటువంటి ఈ సంసార గొలుసులతో కట్టుకొని ఉన్నారు కదా, వాళ్ళు ఎక్కడ కూడా పెరుక్కొని వస్తారు? అది జ్ఞాని దృష్టి. కాబట్టి జ్ఞానుడి దృష్టిలో అలా ఉంటుంది, సంసారం లాగేస్తుంది, వీళ్ళు వీటిని ఎన్ని ఎప్పుడు పెరుక్కొని వస్తారు బయటికి, రాలేరే అని అనుకో. చూసారా? కాబట్టి ఈ సంసారం అన్నటువంటిది అంతా డేంజరే అది భగవాన్ చెప్తున్నాడు. నెక్స్ట్, మనలో అవన్నీ ఉన్నవి, వాని రాకపోకలు అంతా ప్రారబ్ధవశం. అది మనం అంటుంటే నా కర్మ, నా కర్మ, ప్రారబ్ధం, ప్రారబ్ధవశమే రాకపోకలు. ఏమిటివయ్యి? భార్య, సంతానం, ప్రపంచం, ఇవన్నీ కూడా, ఉద్యోగం, ఇవన్నీ కూడా నీ ప్రారబ్ధవశంగానే జరుగుతూ ఉంటాయి. అందుకని మనం చాలా శ్లోకాల్లో అనుకున్నాం, రుణానుబంధ రూపేణ పశుపత్ని సుతాలయ. అది మన పూర్వ ప్రారబ్ధవశానుసారంగా వస్తుంటారు, కలుస్తుంటారు, విడిపోతుంటారు, వెళ్తూ ఉంటారు. ఇది ఎప్పుడు కలుస్తారో, ఎప్పుడు విడిపోతుంటారో, ఎందుకు కలుస్తారో దానికి తెలియదు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు మనకు ఒక బిడ్డ జన్మిస్తారు. ఈ బిడ్డ నా కడుపులోనే ఎందుకు పుట్టాలి అని అనుకున్నారు అనుకోండి, ఆన్సర్ ఏమని వస్తుంది?
ఏమండి? రుణానుబంధం. ఇప్పుడు ఒక కొడుకు మనకు జన్మించి, ఒక బిడ్డ మనకు జన్మించింది. ఈ బిడ్డ నా ఇంట్లోనే నా కడుపులోనే ఎందుకు పుట్టాలి అని ఆలోచన చేస్తే దానికి ఆన్సర్ ఏమొస్తుంది చివరిగా? ఓ పూర్వజన్మలో రుణానుబంధం ఆడకు పోయి నిలిచిపోతుంది. అది ఎక్కడో జన్మ అనుబంధం ఉంటుంది. కాబట్టి ఇవన్నీ కూడా ప్రారబ్ధవశం. ప్రారబ్ధవశం చేతనే మనం ఒక దగ్గర అవుతుంటాం, ప్రారబ్ధవశం చేతనే ఒక ఇంట్లో జన్మిస్తుంటాం, ప్రారబ్ధవశం చేతనే ఒక భార్యాభర్తలు అవుతాం, పిల్లలు అవుతారు, గృహాలు, ఇవన్నీ కూడా ప్రారబ్ధవశమే. ఏనా? కాబట్టి మనం ప్రారబ్ధవశంలో ఆ చేతిలో కీలు బొమ్మలుగా మనం వ్యవహరిస్తుంటాం. అందుకని విధి ఆడేటువంటి నాటకంగా దాన్ని చిత్రీకరిస్తారు పెద్దలు. ఈ ఆట నాటకంలో మనం పాత్రధారులమే కానీ సూత్రధారులం కాదు. సూత్రధారి పరమాత్మ. ఆయన చేతిలో ఈ ప్రపంచం అన్నటువంటిది ఆట. ఈ ఆటలో మనమంతా కూడా కీలు బొమ్మలం, తోలు బొమ్మలం, ఆట బొమ్మలం. ఈ బొమ్మలని ఆయన ఆడాలి. అందుకని సినిమా కవి కూడా పాడేవాడిని, బొమ్మను చేసి ప్రాణము పోసి ఆడేవు నీకిది వేడుక. ఎంత మంచి అయా, బొమ్మను చేసి ప్రాణం పోసి ఆడుతూ ఉండవు, ఇది నీకు ఒక వేడుక అయిందయా పరమాత్మ అని అంటాడు ఆ కవి. దాన్ని మంచి తాత్వికమైనటువంటి భావన తన్న పాటే. కాబట్టి బొమ్మలను చేసి ఆడిపించి ఆడిస్తూ ఉండవు, ఒక చోట కలుపుతున్నావు, ఇంకొక చోట పెరికేస్తున్నావు, ఇంకొక చోట విడగొడుతున్నావు. ఏనండి? కాబట్టి ఈ రకంగా అందరం కూడుతాం, అందరం విడిపోతుంటాం, వెళ్తుంటాం, చెప్తాం. ఇది రుణానుబంధ రూపం. అది ఏకనాథ్ మహారాజు ఒక మాట అంటాడు దాన్ని. ఆయన ఏకనాథ్ భాగవతంలో ఈ నదీ ప్రవాహంలో ఆ కొట్టుకుని పోయేటువంటి ఎండు కట్టెలు, ఎండు పుల్లలు అవి ప్రవాహంలో పోతూ ఉంటాయి. అవి ఎక్కడో ఒక దగ్గర కరుచుకుంటుంటాయి, మళ్ళీ విడిపోతూ ఉంటాయి. ఆ విధంగా ఈ సంసారంలో కూడా ఈ భార్య పిల్లలు వాళ్ళంతా ఎక్కడో ఒక దగ్గర కలుసుకుంటుంటారు, మళ్ళీ విడిపోతూ ఉంటారు. ఏనన్నా అవి ఎక్కడ కలుస్తారో ఎక్కడ విడిపోతారో వాటికి అర్థమే తెలియదు. అక్కడే ఎందుకు కలిసారో మనకు అర్థం తెలియదు. ఈ రకంగా సాగి అవుతుందయా అని చెప్తున్నాడు భగవాన్. నెక్స్ట్.